రెచ్చిపోతున్న ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క అన్నాదమ్ముళ్ళు, మీ దగ్గర భూములుంటే గుంజుడే వరాలే ఉంటుంది అక్కడ. మీ దగ్గర భూములుంటే గుంజుడే వరాలే ఉంటుంది. దాన్ని అడ్డుకునేటోళ్ళు ఈ రాష్ట్ర పోలీస్ శాఖ మీకు అడ్డుగా నిలబడదు. ఈ రాష్ట్రంలో ఉన్న ఏ మంత్రి ఏ ఎమ్మెల్యే కూడా మీకు అండగా నిలబడరు. భూములు లాక్కోవడమే లక్ష్యంగా జోర్దార్గా జంజా చేస్తూ ఉంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి revanth reddy యొక్క అన్నాదమ్ముళ్ళు. చూద్దాం ముచ్చట్ని. మల్రెడ్డిపైకి మరలబడ్డ రైతులు ఫార్మాసిటీని ఏర్పాటు చేయనప్పుడు దాని పేరు చెప్పి తమ నుంచి సేకరించిన భూములను తిరిగి అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఇంటిని ఫార్మా బాధిత రైతులు సోమవారం ముట్టడించారు. వందలాది మంది ప్లకార్డులు పట్టుకొని ఎమ్మెల్యేలకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. చూడొచ్చు మిత్రులారా మీరు. ఇథనాల్ ఫ్యాక్టరీని అడ్డుకుంటాం, ప్రజలకు తెలియకుండా అనుమతులు ఎట్లా ఇస్తారు, భూములే మాకు బతుకు, వాటిని వదలం, ఎన్హెచ్ఆర్సీ ఎదుట పెద్ద ధన్వాడ రైతులు. వాడివేడిగా సాగిన బహిరంగ విచారణ, సీఎం బ్రదర్స్ పై చర్యలు తీసుకోండి. కొడంగల్, వెలిమెల, లగచర్ల భూసేకరణ వెనుక ఉన్నది వాళ్లే, బాధితులను ఎంతో ఇబ్బంది పెట్టిండ్రు. ఎన్హెచ్ఆర్సీకి బక్కా జడ్సన్ వివరణ. కొడంగల్ కొడంగల్ భూ నిర్వాసితుల ఆక్రోశం, నారాయణపేట కలెక్టరేట్ ముట్టడికి యత్నం, అడ్డుకున్న పోలీసులు రోడ్డుపై బైఠాయింపు. మూడు గంటల పాటు ఇరవై గ్రామాల రైతుల రాస్తా రోకో, అడిషనల్ కలెక్టర్ హామీతో ఆందోళన వివరణ. ఇక చూడాలి మిత్రులారా, నిజానికి ఈ ఫార్మాసిటీ పేరుతోటి మూడు వేల ఎకరాలు భూములను సేకరించిన revanth reddy విత్తు వాళ్ళ బ్రదర్స్ ఎవరో భూములు లాక్కున్నారు అనుకుంటే వాళ్ళ సొంత కార్యకర్తలు, వాళ్ళు ఓట్లేసి గెలిపించిన కార్యకర్తల భూముల్ని ముఖ్యమంత్రి revanth reddy గారు లాక్కున్నారు. భూ కబ్జా చేసిండు ముఖ్యమంత్రి revanth reddy, భూ కబ్జా చేసిండు. మూడు వేల ఎకరాల పైగా విత్తు ఆధారాలతోటి, విత్తు వీడియో ఫుటేజ్ తోటి మన ఛానల్ల మూడు సార్ల కొడంగల్, లగచర్ల, పులికుంట్ల చెర్ల తండ ఈ ఊర్లకు పోయి మనం పూర్తిగా గ్రౌండ్లో రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ బాధల్ని, వాళ్ళపైన జరుగుతున్న అన్యాయాల్ని అన్నీ బయట పెట్టాం. అయితే ఈ పోలీస్ వ్యవస్థ నిజానికి కొంచెమైనా ఉండాలి. అన్యాయం జరిగినప్పుడు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళను ఆపి అలా భూముల్ని ఇచ్చే ప్రయత్నాలు కూడా, మహిళలు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కూడా పోలీసు వాళ్ళు ముందుకు సాగడం ఇది చాలా అన్యాయం, చాలా సిగ్గుచేటు. రాష్ట్ర హోంశాఖ ఎక్కడ ఉందో లేదో తెలియదు, అసలు ఉందో కూడా తెలియదు. వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు అయిపోయిర్రా లేకపోతే పోలీస్ శాఖ నిద్రపోతుందనేది తెలియలేని పరిస్థితి. భూములు మాత్రం విచ్చలవిడిగా లాక్కుంటున్నారు. కలెక్టర్లు స్పందించట్లా, ఇక్కడ పోలీసులు స్పందించట్లా, ఏ అధికారులు స్పందించట్లా. అందరూ revanth reddy గారు గ్రిప్పులో పెట్టుకుని అన్నదమ్ముల్ని పొండ్రా, మూడు వేల ఎకరాలు మన చేతులకు రావాలి, మనం దిగేటప్పటికల్లా పదివేల ఎకరాలు మనం సేకరించాలి అని ముఖ్యమంత్రి revanth reddy గారు టార్గెట్ పెట్టుకున్నారు. అన్నదమ్ముళ్ళనేమో విచ్చలవిడి దందాలో మొదలుపెట్టిండు, ముఖ్యమంత్రి revanth reddy ఏమో ఢిల్లీలో దందా మొదలుపెట్టిండు. విచిత్రం అంటే చాలా విచిత్రం. వీళ్ళను ఆపేటోళ్ళు లేకుండా పోయింది ఈరోజు. విచ్చలవిడి రాజ్యం, దోసుకున్నవానికి దోసుకున్నంత, కావాలనుకునేటోళ్ళకి కావాల్సినంత, కోట్ల కోట్ల రూపాయలు కుల్ల కొట్టుకునేటోళ్ళకి కుల్ల కొట్టుకునేంత విచ్చలవిడి రాజకీయం, ఇష్టానుసారంగా రాజకీయం, దోచుకున్న వాళ్ళకు దాచుకున్న వాళ్ళకి మొత్తం ఇక చెప్పలేం. ఇంత ఘోరంగా ఉంది వ్యవస్థ ఈరోజు తెలంగాణలో.